ఇద్దరు ముద్దాయిల కోసం వచ్చిన మరో ముద్దాయి జగనైతే ఆయన బాటలోనే మరో ముద్దాయిగా బొబ్బల శ్రీనివాస్ పోలీస్ కానిస్టేబుల్పై దాడి చేయడం వైసీపీ అరాచక ధోరణికి నిదర్శనమని జనసేన నేతలు పావుజెన్ని చంద్రశేఖరరెడ్డి, కాకు మురళీరెడ్డి అన్నారు. జగన్ పర్యటన సందర్భంగా పోలీసు బందోబస్తులో భాగంగా విధులు నిర్వహిస్తున్న మాలకొండయ్యపై నెల్లూరు నగర వైసీపీ అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వారి అనుచరులు దాడి చేసి గాయపరచడం హేయమైన చర్య అని ఈ మేరకు స్థానిక కిమ్స్ హాస్పిటల్లో సర్జరీ జరిగి చికిత్స పొందుతున్న హెడ్ కానిస్టేబుల్ ని జనసేన నేతలు పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మీడియాతో మాట్లాడారు. పదే పదే నేరాలకు పాల్పడుతున్న వారిపై రౌడీ షీట్లు తెరవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం వారికి అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేశారు కాబట్టి మిమ్మల్ని మీ పేరు కూడా మెన్షన్ చేయించి ఇస్తారు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టాము ఈ విషయం.
తెలిసి ఉంటుంది ఆల్రెడీ.
ఇప్పుడు ఎలా జరిగిందంటే మీరు వాళ్ళని నివారించే ప్రయత్నంలో
తిరిగిపోయింది.
అంటే వాళ్ళు మీరు సాధారణంగా
క్రాక్ కూడా కాదు, బోన్
అదే
ఫ్రూట్స్ ఫ్రూట్స్ అని పెట్టారు.
ఆడ పెట్టేసాను టేబుల్ మీద.
ఎక్స్రే తీసేవా? ఎక్స్రేలో
ఎక్స్రే చూసాము, ఎక్స్రే కూడా బోను
ఇది ఇక్కడ కట్ అయిపోయింది.
కావాలి బ్రాంచ్
కావాలి స్పెషల్ బ్రాంచ్
కావాలి
సాధారణంగా కూడా పోలీస్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడాం. మరి పోలీసుల పరిస్థితి ఏ విధంగా ఉంటే ఇంకా
సరే,
ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారా?
సార్,
రేపు చేస్తాం.
మా పవన్ కళ్యాణ్ గారికి పోలీస్
రెస్టే కదా మీరు?
నేను ఎంతో గౌరవం ఉన్నా, ఆయన కూడా పోలీస్ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి
డిపార్ట్మెంట్ అంటే ఒక గౌరవం. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫాదర్ నుంచి వచ్చాడు కాబట్టి ఆయన కింద నుంచి బాగా గౌరవిస్తారు, పెద్ద నుంచి కాకపోయినా. అందుకని మేము అందరం మీకు అండగా ఉంటాము.
పూర్తి సంఘీభావం ఉంది.
సార్ కూడా తెలిపాము మేము.
ఇది మీ దీన్ని ఎంత దూరాన్ని తీసుకోబోతాం, కేసులు కట్టేదే కదా, అవసరం దూరమే రౌడీ షీట్లు ఓపెన్ చేయాలని కూడా చెప్తాం.
సార్ మీకు
పోలీసుల మీద దాడి చేస్తే విధుల్లో ఉండే వాళ్ళ మీద ఇది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు.
మేము ఖచ్చితంగా మేము అండగా ఉంటాం సార్. మీకు ఏం కావాలన్నా
టూ మంత్స్ త్రీ మంత్స్ ఉన్నాయి రెస్ట్.
వచ్చేస్తాం సార్.
త్రీ మంత్స్
ఇప్పుడు నేను బొబ్బల శ్రీనివాస్ గారు ఒక బృందమా, మీరు నిన్న చూస్తే మీరు గుర్తుపట్టగలుగుతారు.
వాళ్ళు
అది మీరు లోకల్ కాదు కాబట్టి మీకు అంత ముఖ పరిచయాలు లేవు.
అదే అదే
పరిచయాలు.
ప్రయత్నించుకుంటాం.
చూసాను నేను న్యూస్ లో కూడా అంతా వచ్చింది. అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి, జనసేన పార్టీ జిల్లా కోర్ కమిటీ సభ్యుడిని. ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన సందర్భంగా పోలీసు వారు వారికి ముందస్తు హెచ్చరికలు చేసినప్పటికీ నిబంధనల ప్రకారం హెలీప్యాడ్ వద్దకి కేవలం పది మందిని, ములాఖత్కి కేవలం ముగ్గురిని మాత్రమే అనుమతులు తీసుకున్నప్పటికీ వందకు మించి ఎవరితో కూడా సమూహంగా రావద్దని నిబంధనలు చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క నిబంధనల్ని, పోలీసు వారి యొక్క నిబంధనల్ని పూర్తిగా బేఖాతరు చేస్తూ ఒక నిర్లక్ష్య ధోరణిలో ఒక ఈరోజు చట్ట వ్యతిరేకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వారి యొక్క కేడర్ ద్వారా అనేక మందిని పిలుపునిచ్చి కార్యక్రమాన్ని వారు చేయడం జరిగింది. దాదాపు అవసరం లేకపోయినా కూడా ఎనిమిది కిలోమీటర్ల పాటు రోడ్ షో నిర్వహించడం జరిగింది. వీటి వల్ల అనేక మంది ప్రజలు ఈరోజు నిన్న ఇబ్బంది పడ్డారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు విధుల్లో ఉన్నటువంటి ఎవరైతే కావలి స్పెషల్ బ్రాంచ్ బెటాలియన్కి సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి మాలకొండయ్య గారు బందోబస్తు కోసం ఈ కార్యక్రమానికి వస్తే ఈ కార్యక్రమంలో వారికి అప్పగించినటువంటి విధుల్ని వారు నిర్వహిస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నెల్లూరు నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ మరియు అతని అనుచరులు ఆయన పైన దాడి చేసి మమ్మల్ని నువ్వు అడ్డుకుంటావా అని చెప్పి వారి చేతి యొక్క ఎముకను సైతం విరగ్గొట్టినటువంటి దుర్మార్గమైనటువంటి ఘటన నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో చోటు చేసుకుంది. ఈరోజు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీరేమన్నా ప్రజా పోరాటాల కోసం వచ్చారా, ప్రజా యుద్ధాల కోసం, లేదా ప్రజా సమస్యల మీద పోరాటానికి వచ్చారా? లేదు. ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి ఒక ముద్దాయిని మళ్ళీ ఒక కేసులో విచారణ ఎదుర్కొన్నటువంటి మరొక ముద్దాయిని పరామర్శించడానికి ముప్పై రెండు కేసులు ఉన్నటువంటి మరొక ముద్దాయి వచ్చి ఈ రోజు పోలీసుల పైన దాడి చేయడం అనేది ఒక హేయమైనటువంటి చర్య. బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారి గతంలో కూడా మేయర్ గా ఉన్నటువంటి, మహిళగా ఉన్నటువంటి మేయర్ గారి పైన కూడా అనుచితంగా ప్రవర్తించినటువంటి సంఘటనలు గతంలో చూశాం. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు రప్ప రప్ప అని చెప్తా ఉంటే కింది స్థాయిలో నాయకులు పోలీసులను సైతం విడిచిపెట్టకుండా ఇటువంటి దాడులు చేయడం అనేది హేయమైనటువంటి చర్య. ఇప్పటికే వారి పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. అటువంటి వాళ్ళపైన పదే పదే ఈరోజు ఏ మాత్రం భయం లేకుండా ఉన్నటువంటి వాళ్ళ కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. ఇటువంటి వాళ్ళపైన రౌడీ షీట్లు ఓపెన్ చేయమని చెప్పి కూడా మేము జిల్లా ఎస్పీ గారిని కూడా కోరబోతా ఉన్నాం. ఇటువంటి నేరపూరితమైనటువంటి మనస్తత్వం గల వాళ్ళ వల్లే ఈరోజు సమాజంలో శాంతి భద్రత విఘాతం కలుగుతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారో ఆ యొక్క మాలకొండయ్య గారిని ఈరోజు జిల్లా జనసేన నాయకులందరూ వచ్చి కూడా ఈరోజు పరామర్శించడం జరిగింది. వారి కుటుంబానికి కూడా అండగా ఉంటామని, ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్తామని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా జైలు దగ్గర జైల్లో ఉన్నటువంటి ముద్దాయి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మరియు మహిళల మీద మహిళలంటే గౌరవం లేనటువంటి వ్యక్తి మీద వ్యక్తిని ఒక వేరొక ముద్దాయి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇద్దరిని పరామర్శించడానికి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో వారు చేసినటువంటి అంటే తప్పనిసరిగా జనసేన పార్టీ నుంచి కాకుండా కూటమి నుంచి కూడా ప్రతి ఒక్కరూ చెప్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి కూడా మా ప్రయత్నం మా వంతుగా మేము సోషల్ మీడియా పరంగా అందరికీ తెలియజేశాం. అయినప్పటికీ కూడా ఈరోజు నిన్న జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మన హెడ్ కానిస్టేబుల్ గారు మాలకొండయ్య గారు వారికి వారి మీద భౌతికంగా దాడి చేయడం ఇదంతా కూడా ఒక హేయమైన చర్య. ఇది తీవ్రంగా జనసేన పార్టీ తరఫున, కూటమి తరఫున మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తుల మీద తప్పనిసరిగా నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళని తక్షణమే పోలీసు వారు వారిని కంట్రోల్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ మాలకొండయ్య గారి విషయం ఏదైతే జరిగిందో ఈ విషయాన్ని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్పీ గారిని కూడా కోరుకుంటున్నాం, దయచేసి ఇలాంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తక్షణమే మీ యొక్క అధీనంలోకి తీసుకొని వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి జనసేన పార్టీ కూటమి తరఫున కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.